హాయ్ హలో అండి, welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Sravanthi Bablu vlogs. So friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే ఇక హైదరాబాద్కి వచ్చేసాను కదా. వచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా తుడిచేసి ముగ్గేసుకున్నాను. ఈ ముగ్గు అంతా కాపీ కొట్టిన ముగ్గే, నేను వేరే కాడ చూసి వేసాను. నాకు చుక్కల ముగ్గులు ఎందుకు అసలు రావు, అందుకే ఫస్ట్ లైన్స్ గీసేసి తర్వాత అందులో డాట్స్ పెట్టేశాను. మీరు గమనిస్తే తెలుస్తుంది. ఇక్కడ చెట్లు నేను వచ్చేసరికి కూడా మా నైబర్ కొంచెం వాటర్ వాటర్తో క్లీన్గానే ఉంచింది చెట్లని. సో మనీ ప్లాంట్ కూడా చిన్నగా గ్రో అవుతుంది. ఓకే, ఇక ఈరోజు ఇక పిల్లలకైతే టిఫిన్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ బ్యాటర్ ఉండే, నేను బయట తీసుకున్నా, అది కొన్నా అన్నట్టు. సో ఇక్కడ మా దగ్గరలోనే సేల్ చేస్తున్నారు పిండి. ఓకే, అయితే తీసుకున్నా అన్నట్టు. వన్ కేజీ సిక్స్టీ రూపీస్ అన్నారు. ఓకే అని నా ఈరోజు ఏంటంటే ఆ మామూలుగా గిన్నెలో కాకుండా ఇట్లా ఒక ట్రే వస్తుంది కదా ఇడ్లీ గిన్నెలో, సో ఈ ట్రేలో అయితే వేస్తున్నా. ఇది ఒక కేక్ లాగా వస్తుంది ఇట్లా వేస్తే. సో ఫుల్గా గిన్నెలు తోమని అవసరం లేదు, అందుకే ఇందులో ఒక దాంట్లో పెట్టేస్తాం. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే మన ఛానల్ ఛానల్లో పెట్టే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది. నేను కొత్తగా తీసుకున్నాను ఇది, అంటే మన వీడియోస్లో అన్నింటిలో కూడా ఇడ్లీ చేసినప్పుడు ఇదే ఈ ట్రేనే కనిపిస్తుంది. ఇడ్లీ చేసిన రోజు మాత్రం గిన్నెలు ఎక్కువ పడ్డాయి అన్న ఫీలింగ్ వస్తుంది. నాకే వస్తుందా అందరికి వస్తుందో కానీ నాకు చాలా గిన్నెలు తోమాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఇది ఇది తీసి దీనిలో పెట్టేశాను. బాగుంటుంది ఇట్లా. ఇంకా ఏంటంటే పొద్దున పొద్దున్నే ఏం టిఫిన్ చేయాలన్న ఆలోచన అయితే ఫుల్గా ఉంటుంది. ముందు రోజు నైటే ప్రిపేర్ అను మైండ్లో ప్రిపేర్ చేసుకోవాలి, ఇది ఇది చేయాలన్నట్టుగా. ఇక మనకి మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఇక దాంట్లోకి ఈ చట్నీ అయితే తీసుకున్నా. పుట్నాలు కొన్ని, కొన్ని పల్లీలు, గ్రీన్ మిర్చి వేసైతే దాన్ని వేంపేసాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఉంటే కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వేయలేదు, కానీ నాకు ఏంటంటే పిల్లలు వెళ్ళే టైం అవుతుంది కదా, తొందర తొందరగా హడావిడిలో అది చేసేసాను. ఎంత ముందు రోజు ప్లానింగ్ చేసుకున్నా కూడా అసలు టైం వచ్చే వచ్చేసరికి ఏం దోచదు. త్వర త్వరగా చేసేయాలి, వాళ్ళకి తినబెట్టాలి అన్నట్టుగా ఉంటుంది.
ఇక ఇక్కడైతే నేను మిక్సీ వేసేసి పక్కన పెట్టాను. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ఎగ్ ఎగ్ ఆమ్లెట్ అయితే చేశాను. ఈ మధ్యలో చాలాసార్లు ఎగ్ ఆమ్లెట్ పెట్టేస్తున్నా, వీక్లీ త్రీ టైమ్స్ అయిపోయింది. ఇంకా ఏంటంటే మళ్ళీ మధ్యాహ్నం వేరే కర్రీ చేయొచ్చు కదా అన్నట్టుగా అలా అన్నట్టు. చాలా లేవడం కూడా చాలా లేట్ అయిందండి. లేస్తాను లేస్తాను అనుకుంటాను, అసలు లేవడం లేట్ అయిపోయింది. ఇక ఓకే అని అట్లా వీలు కానప్పుడు తొందరగా ఈజీగా ఏది అవుతుంది అని అంటే ఎగ్ కర్రీయే కదా, అందుకే వాళ్ళకైతే లంచ్ అది పెట్టిచ్చేసా. ఇక ఇప్పుడైతే తినడానికి ఇది చేస్తున్నా అన్నట్టు. నేనైతే ఇగో చూడండి ఇలా వచ్చేసింది కదా. ఇక దీన్ని మెల్లగా కేక్ పీసెస్ లాగా అయితే చిన్న చిన్నగా కట్ చేసి ఇక వాళ్ళకి వేసిస్తాను. ఇక వాళ్ళు ఇంట్లోనే టిఫిన్ చేసి వెళ్తారు కదా, ఆ స్కూల్లో స్నాక్స్ తింటారా తినరా, లంచ్ కూడా తింటారా తినరా, ఓకే. నాకైతే బాక్స్ అయితే కాల్ చేసుకొని వస్తారు, పడేయరు. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత నేనే వాళ్ళకి ఫుడ్ తినిపిస్తా అన్నట్టు. ఇక ఓకే అనుకుంటా. వేస్ట్ అయితే చేయరు ఫుడ్, పడేయడం అట్లా ఏం చేయరు. ఇక ఏంటంటే ఇప్పుడైతే తినేసి వెళ్ళారంటే నాకు కూడా ఓకే అనిపిస్తుంది. ఇంకేంటంటే ఇప్పుడు స్కూల్ అన్నీ ఎండింగ్కి వచ్చేసాయి కదా, యాన్యువల్ యాన్యువల్ డే స్కూల్లో కండక్ట్ చేస్తున్నారు కదా. నాకు అనిపిస్తుంది వీళ్ళు ఏం స్కూల్ తరపున అంటే పిల్లల తరపున ఇంత అమౌంట్ అని తీసుకుంటున్నారు కదా, వీళ్ళు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అనేవి పిల్లలు తెచ్చే డబ్బుల వల్లనే వాటికి సగం పెట్టేస్తున్నారా అనిపిస్తుంది. ఫస్ట్లో అయితే నాకు ఆ పా అది ఫస్ట్ వీళ్ళు పాత స్కూల్లో అయితే అట్లా లేదు. మరి ఇప్పుడు ఏంటి వీళ్ళు ఇంత ఒక క్యాండిడేట్కి టూ థౌజండ్, టూ ఫైవ్, ఫిఫ్టీన్ hundred అని ఇట్లా తీసుకుంటున్నారు. ఏంటి అంటే డ్రెస్ కాంపిటీషన్కి డ్యాన్స్ ఉంటుంది, వీళ్ళకి మేకప్ వేస్తారు వాటికి అన్నట్టుగా అంటున్నారు కదా. ఒక డ్రెస్కి రెంట్ అయితే ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది కదా, మరి ఇంత అమౌంట్ ఎందుకు వీళ్ళు తీసుకుంటున్నారని అనిపించింది నాకు. ఇక ఓకే, పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారు బ్రేక్ఫాస్ట్ చేసి. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఇల్లంతా ఓకే క్లీన్ చేసుకోవాలి. ఇక ఇక్కడైతే తొందర తొందరగా అయితే రెడీ చేసి లం టిఫిన్ కూడా చేసేసారు. ఇక వీళ్ళు వెళ్ళిపోయాక ఓకే అనిపిస్తుంది నాకు ప్రశాంతంగా. ఇల్లైతే క్లీన్ చేయొచ్చు.
ఇక పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను నేను. అంతా క్లీన్ చేసి మోపేసుకొని అయిపోయిన తర్వాత అయితే హాయిగా స్నానం చేసి ప్రశాంతంగా కూర్చొని అయితే టీ తాగుతా. నాకు ఇది ఎంత సూపర్ అనిపిస్తుందో టీ తాగే టైము నాకు చాలా ఇష్టం. ఆ బ్రేక్ఫాస్ట్ చేసే టైం కంటే టీ తాగే తాగే టైం అంటేనే చాలా ఇష్టం. ఇక టీ పౌడర్ కూడా మంచి టీ పౌడర్ తీసుకోవాలనిపిస్తుంది. అందుకే నేను ఎక్కువగా టీ పౌడర్ చేంజ్ చేస్తూ ఉంటా. ఫస్ట్ జెమినీ, నా చిన్నగా ఉన్నప్పుడైతే జెమినీ టీ పౌడర్ అయితే మా ఇంట్లో ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. కానీ అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడైతే ఆ టేస్ట్ లేదు. ఇంకా ఏంటి అంటే తాజ్మహల్ టీ పౌడర్ నేను ఎక్కువ అదే యూజ్ చేశాను, బాగుంటుంది. ఇంకా చక్ర గోల్డ్ టీ కూడా ఓకే. అయితే నేను లాస్ట్ టైం ఇంకేదో తీసుకున్నాను, చక్ర గోల్డ్ టీ ఉన్న త్రీ రోజెస్ సేమ్ ఇదే ప్యాక్ ఇంకొకటి వస్తుంది, రెడ్ లేబుల్ కావచ్చు. రెడ్ లేబుల్లో చక్ర గోల్డ్ టీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే అస్సలు బాగాలేదండి. అసలు అది ఎంత వేసినా కూడా కలర్ రాలేదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి, నాకు పేరు కూడా గుర్తు రావట్లేదు కానీ. సో ఇక అవి పక్కన పెట్టేసి ఇంకొకటి ట్రై చేశాను. అదేంటంటే ఇప్పుడు ఈ మధ్యలో తీసుకున్నా వా బక్రీ అని ఈ టీ పౌడర్ అన్నట్టు. సేమ్ నాకు ఒక గ్రీన్ టీ తాగిన ఫీలింగ్ వస్తుంది ఇది తాగినప్పుడు. ఓకే, కలర్ ఓకే బాగుంది, టీ కలర్ అండ్ టేస్ట్ కూడా బాగుందండి. ఫుల్గా సూపర్ అని చెప్పలేను కానీ ఓకే ఓకే అన్నట్టుగా అనిపిస్తుంది. గ్రీన్ టీ ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. ఇక అదే టీ ఇప్పుడు ఆ టీ పౌడర్ అయిపోయేదాకైతే ఇదే మెయింటైన్ చేయాలి. ఇంకా టేస్ట్ కావాలనుకుంటే అల్లం వేసుకోవచ్చు, ఇలాచి వేసుకోవచ్చు. ఫస్ట్లో నేను అవి అవాయిడ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఇప్పుడు అవి కూడా యాడ్ చేసుకుని తాగుతున్నా అంతే. ఇంకా అంతకన్నా ఎక్కువ మసాలాలు అయితే నేను యాడ్ చేయను. ఇంకా ఏంటంటే ఇక టీ అయిపోయాక దాన్ని ఫుల్గా ఇలా ఇలా అవుతుంటుంది కదా, పొంగిస్తాం కదా, మంచిగా అయిన తర్వాత టీ తాగాలి. అప్పుడు టేస్ట్ ఓకే అనిపిస్తుంది. లేదు అని అంటే మామూలుగా తాగేస్తే అసలు టీ టేస్ట్ ఎలా ఉండదు. టీ గురించి ఇంత చెప్తున్నానని అనుకోవద్దు, టీ లవర్స్ కూడా ఉంటారు చాలామంది. ఒక రోజులో ఎక్కువ పార్ట్ ఇష్టమైంది ఏంటి, ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతాం ఫుడ్ విషయంలో అంటే డ్రింక్ ఈ టీ అంతే. నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుందండి. అంటే చాలా వరకు చాలామంది ఇష్టపడతారు, అందుకే చెప్తున్నా. రిలాక్స్ అయిపోతాము, తొందరగా ఆకలి కూడా అయ్యదు. ఇంకా ఇవేంటంటే స్నాక్స్ నేను మొన్న మా నియర్ బై మార్కెట్లో తీసుకున్నాను, బాగున్నాయి. ఇవి మనం రాగుతో చేసినవి అంట. ఇంకేంటి అంటే అవి రాగి అటుకులు, జొన్న అటుకులు అన్నట్టు. అవి పిల్లలకి స్నాక్స్గా తినడానికి యూజ్ అవుతాయి అని తీసుకొచ్చా. బాగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఆ హండ్రెడ్కి ఒక సిక్స్ గ్లాసెస్ ఇచ్చాడు అన్నట్టు అవి. ఇక ఇది పిల్లలు అయిపోయి వెళ్ళిపోయాక ఇలా ఉంది మొత్తం సన్లైట్ తోటి బిల్డింగ్స్ అన్నీ కూడా షైన్ అవుతున్నాయి అన్నట్టు. ఓ నైన్ ఓ క్లాక్కి ఈ రేంజ్లో ఎండ ఉందన్నట్టు. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.